ఉత్తరప్రదేశ్లోని సీతాపూరులో ఒక గ్రామం ఉంది. ఇది మన దేశంలో ఉండే అన్ని గ్రామాల కంటే ప్రత్యేకమైన గ్రామం. వేలాది సాధు సన్యాసులు తపస్సు చేసిన పవిత్ర ప్రదేశం. దీని గురించి పురాణాల్లో కూడా ప్రస్తావన ఉంది. ఈ గ్రామానికి ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఈ ఊరు ఇంకా కలియుగంలోకి అడుగుపెట్టలేదు. శంబల నగరం ఎలా ఉంటుందో మనం వినటమే కాని చూడలేదు. కానీ ఈ గ్రామం మాత్రం శంబల నగరానికి మారుపేరులా ఉంటుందట. అంత పవిత్రమైన ఈ గ్రామం ఎక్కడుంది? అంత ప్రత్యేకత అక్కడ ఏముంది తెలుసుకుందాం. ఈ వీడియోలో ఈ గ్రామం గురించి అన్ని విషయాలు మాట్లాడుకుందాం. పురాణాల ప్రకారం నాలుగు యుగాలున్నాయి. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. మూడు యుగాలు ముగిసిపోయి ఇప్పుడు నాలుగో యుగమైన కలియుగం నడుస్తోంది. పురాణాల ప్రకారం సత్యయుగాన్ని స్వర్ణయుగం అంటారు. ఈ యుగంలో సత్యం, ధర్మం, పరిపూర్ణత ఎక్కువగా ఉండేది. ఆ తర్వాత త్రేతాయుగం వచ్చింది. ఈ యుగంలో ధర్మం ఒక కాలు పోగొట్టుకుందని, పుణ్యం తగ్గిపోయిందని, అధర్మం పెరిగిందని చెబుతారు. ఆ తర్వాత ద్వాపరయుగం వచ్చింది. ఈ యుగంలో ధర్మం నాలుగు కాళ్లకు బదులుగా రెండు కాళ్లపై మాత్రమే నిలబడి ఉండేది. సత్యం, ధర్మం క్షీణించడం మొదలైంది. నిజాయితీ తగ్గిపోయింది. ప్రతికూల లక్షణాలు పెరిగిపోయాయి. అందరిలో స్వార్థం ఎక్కువైందని చెబుతారు. ప్రస్తుతం మనం కలియుగంలో ఉన్నాం. కలియుగాన్ని చీకటి యుగం అంటారు. ఈ యుగంలో విలువలు తగ్గిపోతాయి, నైతికత ఉండదు, ఆధ్యాత్మికత తగ్గిపోతుందని పురాణాల్లో చెప్పబడి ఉంది. భౌతిక కోరికల మీదే ప్రజలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. మానవత్వాన్ని మరిచిపోయి మోసం, వంచనపై ఆధారపడతారు. నిజమైన జ్ఞానం పొందాలని ఎవరికీ అనిపించదని కలియుగం గురించి పురాణాలు చెబుతున్నాయి. అందుకే కలియుగంలో జీవించటానికి చాలా మంది భయపడతారు. ఎందుకంటే కలియుగం ముగింపును సూచిస్తుంది. ఈ కలియుగంలోనే విష్ణువు పదవ అవతారమైన కల్కి అవతారం ఎత్తుతాడని చెబుతారు. ప్రస్తుతం అందరం కలియుగంలో ఉన్నా ఇప్పటికీ కలియుగంలోకి ప్రవేశించని ప్రదేశం ఒకటి ఉంది. అది ఎక్కడో కాదు, భారతదేశంలోనే. ఈ గ్రామం పేరే naimisharanyam. ఇది ప్రత్యేకమైన పవిత్రమైన గ్రామం. ఈ ప్రాంతాన్ని కలియుగం ప్రభావం నుంచి విముక్తి పొందిన గ్రామంగా చెబుతారు. ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలో లక్నోకు తొంభై నాలుగు కిలోమీటర్ల దూరంలో గోమతి నది ఒడ్డున naimisharanyam ఉంది. naimisharanyam ఆధ్యాత్మిక, మతపరమైన అంశాలతో ముడిపడి ఉంటుంది. ఈ ఊరిలో అరవై వేల మంది దాకా జనాభా ఉంటారు. ఇక్కడి ప్రజలు దేవుని పట్ల అత్యంత భక్తి శ్రద్ధలతో ఉంటారు. ఋషులు, సాధువులు తపస్సు చేస్తూ గొప్ప ఆచారాలు పాటించే పురాతనమైన పవిత్రమైన ప్రదేశంగా పరిగణిస్తారు. naimisharanyam సందర్శన లేకుండా ఏ చారధామ్ యాత్ర కూడా పూర్తి కాదని చెబుతారు. ఈ ప్రాంతానికి ఈ పేరు రావటానికి సంబంధించి రకరకాల కథలున్నాయి. వీటిలో ఒక కథ మాత్రం బాగా ప్రాచుర్యంలో ఉంది. నిమి అంటే చక్రం, అరణ్యం అంటే అడవి. ఒక పెద్ద చక్రం అటవీ ప్రాంతంలోకి వచ్చి విరిగిపోయిన ప్రదేశమని, అందుకే దీనికి naimisharanyam అనే పేరొచ్చిందని చెబుతారు. పురాణాల ప్రకారం ఋషులు సృష్టికర్త అయిన బ్రహ్మను సంప్రదించి అంతరాయాలు లేకుండా ధ్యానం చేసేందుకు కలియుగం ప్రభావం లేని ఒక స్థలాన్ని చూపించమని అడిగారట.
అందుకు బ్రహ్మదేవుడు ఒక యజ్ఞం నిర్వహిస్తే తాను ఒక చక్రాన్ని విసురుతానని చెబుతాడు. ఆ చక్రం ఎక్కడ ఆగితే అక్కడ ధ్యానం చేసుకోమని చెబుతాడు. అక్కడే అపారమైన శక్తి ఉంటుందని చెబుతారు. ఆ చక్రం ఎక్కడ ఆగితే అక్కడ ధ్యానం చేసుకోమని, అక్కడే అపారమైన శక్తి ఉంటుందని ఋషులతో బ్రహ్మ చెబుతారు. ఆ చక్రం naimisharanyamలో ఆగిపోయింది. అప్పటి నుంచి ఈ ప్రాంతం ఆధ్యాత్మిక శక్తులకు ఉత్తమమైన ప్రదేశంగా మారింది. ఈ చక్రం వల్ల అక్కడ భూమి చీల్చుకుని ఒక నీటి కొలను ఏర్పడింది. దాన్నే చక్రతీర్థంగా పిలుస్తారు. లక్షలాది మంది భక్తులు ఈ చక్రతీర్థంలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఈ గ్రామం ఇంకా ఎన్నో ప్రత్యేకతలకు నిలయం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అశ్వమేధ యాగానికి ఎన్నుకోబడిన ప్రాంతం కూడా ఇదే. ఇక ద్వాపర యుగంలో బలరాముడి అంతటి వాడికి బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టిన ప్రదేశం కూడా ఇదే. అలాగే వేదవ్యాసుడు ఇక్కడి నుంచే మహాభారతం రచించారట. అలా ఈ పుణ్యధామం కలియుగంలో పాపాలను పోగొట్టే పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. నూట ఎనిమిది వైష్ణవ దివ్య దేశాల్లో ఒకటిగా ఉంది. అలా వేల సంవత్సరాలుగా ఆధ్యాత్మిక క్షేత్రంగా మారిన naimisharanyam భక్తులను అప్పటి లోకానికి తీసుకుపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.